ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రత్యేక కాల్ సెంటర్ ఏర్పాటు. Toll free number one eight double zero five double nine five double nine one. లబ్ధిదారులతో స్వయంగా మాట్లాడి సందేహాలను విని పరిష్కారం చూపిన తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి.
కట్టుకున్నావు ఇప్పటి వరకు? ఏది బేస్మెంట్ వరకు కంప్లీట్ అయింది? ఎన్నాళ్ళైంది బేస్మెంట్ అయిపోయి? ఫోటో అప్లోడ్ చేశారా? మీ ఊర్లో ఎన్ని కడుతున్నారు నరేష్? పదహారు ఇళ్ళు. ఏ కాన్స్టిట్యున్సీ? వనపర్తి. మెగారెడ్డి గారు, మెగారెడ్డి గారు మొన్న మీ ఊరే వచ్చింది కదా, మీ కాన్స్టిట్యున్సీకి వచ్చింది కదా నేను. అవును. పదహారుకి పదహారు మొదలైన ఏ పని? ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పు.
ఈ నెంబర్తోనే రిజిస్టర్.
ఈరోజే ఓపెన్ అయింది ఇది యాప్ నరేష్, అందుకే వచ్చాను, నేనే వచ్చాను లైన్లో ఉండి. ఆ, మిగతా వాళ్ళకి వచ్చినాయి నరేష్ డబ్బులు, నీకు ఒక్కడికే రాలేదా? ఈ దగ్గర పెండింగ్లో ఉందని చూపిస్తుంది. సరే, క్లియర్ చేపిస్తారు. ఈ వచ్చే సోమవారం నాడు పంపిస్తాంలే నరేష్. ఇక నువ్వు దీనికి చెప్పినావు కదా, క్లియర్ అయిపోతుంది.